ప్రజా సమస్యల పరిష్కారమే శాంతికి పునాది అనే శీర్షికన మాట్లాడారనమాట. ఒకసారి చూద్దాం, కొంచెం ఓపిక్గా చూస్తున్న వాళ్ళు కాన్స్టెంట్గా ఒక 10 minutes కేటాయించండి. ఏడాది కాలంలో మావోయిస్టు హింస వల్ల మరణించినటువంటి పౌరులు, భద్రతా సిబ్బంది సంఖ్య 100 కన్నా తక్కువేనని కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఇటీవల ప్రకటించారు. హింసాపథాన్ని వీడి అభివృద్ధి బాటలో పురోగమించాలని ఇటీవల తనను కలుసుకున్న 30 మందికి పైగా మాజీ మావోయిస్టులకు ఆయన సూచించారు. ప్రభుత్వానికి లొంగిపోని మావోయిస్టులపై ఉక్కుపాదం మోపుతామని హెచ్చరించారు. గడిచిన 10 ఏళ్లలో మావోయిస్టు ఉద్యమాన్ని అణచివేయడానికి కేంద్ర ప్రభుత్వం గట్టి చర్యలు తీసుకుంది. మావోయిస్టుల కార్యకలాపాలను అడ్డుకోవడానికి భారీగా భద్రతా సిబ్బందిని నియోగిస్తోంది. మావోయిస్టు ప్రభావిత ప్రాంతాల్లో ప్రజల సమస్యలపై దృష్టి పెడుతూ అభివృద్ధి పనులు చేపడుతోంది. లొంగిపోయిన వారికి పునరావాసం కల్పించి జనజీవన స్రవంతిలోకి తెస్తోంది. స్థానిక ప్రజల హక్కులకు భరోసా ఇవ్వడానికి ప్రభుత్వం ప్రాధాన్యమిస్తోంది. స్థానికుల సమస్యలన్నింటినీ పూర్తి స్థాయిలో పరిష్కరించడానికి ఇవి అక్కరకొచ్చాయని చెప్పలేకున్నా ఆ ప్రయత్నాలు ప్రభుత్వ పరపతిని కాస్త పెంచాయన్నది నిజం. వీటన్నింటి వల్ల మావోయిస్టులు బలహీనపడిన మాట కూడా వాస్తవం. మావోయిస్టులపై ఎన్డీఏ ప్రభుత్వం సమాధాన్ పేరిట చేపట్టిన వ్యూహంలో 8 భాగాలున్నాయి. అవి మావోయిస్టు కార్యకలాపాల అణచివేతకు సమర్థ నాయకత్వం, పటిష్టమైన సైనిక వ్యూహం, పకడ్బందీ శిక్షణ, కార్యాచరణకు ఉపయోగపడే ఇంటెలిజెన్స్ సమాచార సేకరణ, డాష్బోర్డు ఆధారిత కీలక పనితీరు సూచికలు, కీలక ఫలితాల సాధన, అధునాతన సాంకేతికతల వినియోగం, మావోయిస్టు ప్రాబల్య ప్రాంతాలకు విడివిడిగా కార్యాచరణ పథకాలు, మావోయిస్టులకు నిధులు అందకుండా నిలువరించడం, ఇవన్నీ కలిసే సమాధాన్ వ్యూహం రూపుదిద్దుకుంది. గత 10 ఏళ్లలో భద్రతా సిబ్బంది చేతిలో మావోయిస్టులు ఎన్నో ఎదురుదెబ్బలు తిన్నారు. ఇదంతా ప్రభుత్వ వ్యూహ ఫలితమే అని అనుకోవచ్చు. సౌత్ ఏసియా టెర్రరిజం పోర్టల్ వివరాల ప్రకారం 2014 నుంచి దేశీయంగా 1700 మంది మావోయిస్టులు హతమయ్యారు. 2014 నుంచి ఇప్పటి వరకు 6487 మంది అరెస్ట్ అయ్యారు. 11,413 మంది లొంగిపోయారు. ఇవేమీ స్మాల్ నెంబర్స్ కాదు. ఛత్తీస్గఢ్ నేడు మావోయిస్టులకు ప్రధాన కేంద్రంగా నిలుస్తున్నటువంటి సంగతి తెలిసింది. అక్కడ ప్రభుత్వం పలువురు మావోయిస్టు నాయకులు, కార్యకర్తలను మట్టుబెట్టింది. భద్రతా దళాలపైనే ఆధారపడకుండా మావోయిస్టుల విషయంలో కొంత సామరస్య ధోరణిని అవలంబిస్తే బాగుండేదనేవారు ఉన్నారు. ప్రభుత్వానిదే పైచేయి అవుతున్న క్రమంలో ఉద్యమ అణచివేతకు పూర్తిగా బలప్రయోగం మీదనే ఆధారపడతారా లేక కొంత సామరస్య పంథాను మేళవిస్తారా అన్నది చూడాలి. గడిచిన 10 ఏళ్లలో భద్రతా సిబ్బంది చేతుల్లో 343 మంది మావోయిస్టు నాయకులు హతమయ్యారు. వారిలో 9 మంది జాతీయ స్థాయి నాయకులు, 51 మంది రాష్ట్ర స్థాయి వారు ఉన్నారు. మిగిలిన 283 మంది స్థానిక నాయకులు. దీనివల్ల ఏర్పడినటువంటి నాయకత్వ వెలితిని మావోయిస్టులు భర్తీ చేసుకోలేకపోతున్నట్లు తెలుస్తోంది. కొత్త కార్యకర్తలను చేర్చుకోవడం కుదరడం లేదు. ఫలితంగా స్థానిక ప్రజలను సమీకరించి ఆ ఉద్యమ పథాన్ని నడిపించే శక్తి సామర్థ్యాలను వారు కోల్పోతున్నట్లుగా విశ్లేషణలు వినిపిస్తూ ఉన్నాయి. 2018 నుంచి మావోయిస్టులకు నంబాల కేశవరావు నాయకత్వం వహిస్తూ ఉన్నారు. పార్టీ కేంద్ర కమిటీ పాలిట్ బ్యూరోల్లో సభ్యుడి స్థాయి నుంచి అగ్రనాయకత్వ స్థానానికి కేశవరావు ఎదిగారు. ఆయన సారథ్యంలో మావోయిస్టులు స్థానిక ప్రజా సమూహాలను కూడగట్టడంలో ఎంతవరకు విజయం సాధించగలుగుతున్నారు అన్న దానిపై విభిన్న వాదనలు ఉన్నాయి. మావోయిస్టులు సిద్ధాంతాల ప్రచారం కన్నా భద్రతా దళాలను ఎదుర్కోవడంలోనే ఎక్కువ కాలం గడపాల్సి వస్తోంది. నాయకత్వానికి కార్యకర్తలకు మధ్య బంధం మునుపటంత పటిష్టంగా లేదని లొంగిపోయినటువంటి మావోయిస్టులు చెబుతూ ఉన్నారు. అంతా తన గుప్పిట్లోకి తీసుకున్న నాయకత్వం సిద్ధాంతాలపై శ్రద్ధ పెట్టడం లేదని వారు విమర్శిస్తూ ఉన్నారు. పాలకుల విధానాలు బడుగు వర్గాల సమస్యలను పరిష్కరించడం లేదని, తిరుగుబాటు మార్గంతోనే పేదలకు న్యాయం జరుగుతున్నదని మావోయిస్టుల వాదన. తిరుగుబాటు మార్గంతోనే పేదలకు న్యాయం జరుగుతుందన్నది మావోయిస్టుల వాదన. ఇటీవలి కాలంలో ప్రజా సమస్యలపై ప్రభుత్వాలు కాస్త దృష్టి పెడుతూ మావోయిస్టు వాదాన్ని బలహీనపరుస్తూ వచ్చాయి. మావోయిస్టులు చెప్పేటటువంటి సమాజం ఇప్పట్లో ఏర్పడుతుందనే ఆశ ప్రజల్లో సన్నగిల్లుతుండటం వారి వాదాన్ని పలుచన చేస్తోంది. సో అభివృద్ధిలో భాగస్వామ్యం, మావోయిస్టు ఉద్యమం బలహీనపడడం గమనార్హ పరిణామమే అయినా వారు లేవనెత్తినటువంటి ప్రజా సమస్యలు సహేతుకమేనని ఒప్పుకోక తప్పదు. దశాబ్దాల నుంచి పేద ప్రజల కోసం వారు సాయుధ పోరాటం చేస్తూ వచ్చారు. అంటే దీన్ని వాడుకునే వాళ్ళు ఎవరు అనేది ఇక్కడ చూడాలి. దీన్ని దుర్మార్గంగా వాడేసుకుని, అంటే వీళ్ళని వాడేసుకుని ఎవరైతే రాజకీయంగా భోగాలు అనుభవిస్తున్నారో ఇక్కడ ఆ రెండు పార్శ్వాల్ని మనం గమనించాలి. సాయుధంగా వాళ్ళు పోరాటం చేస్తూ ఉన్నారు, అడవుల్లో కష్టపడతా ఉన్నారు, ఎవరి కోసం? బడుగు బలహీన వర్గాల వారి కోసం. కానీ in the name of this theory ఇక్కడ సోకాల్డ్ అభ్యుదయవాదుల పేరిట, మేధావుల పేరిట ఉంటున్న వాళ్ళు ఏం చేస్తున్నారు? కష్టాలేమో వాళ్ళకి, ఫలితాలేమో వీళ్ళకి. కొన్ని సందర్భాల్లో బడుగు బలహీన వర్గాల్లోనే చీలిక తెచ్చింది, సామాజిక సమీకరణాలను ప్రభావితం చేసింది. మావోయిస్టు ఉద్యమాన్ని అంతం చేయాలనే లక్ష్య సాధనలో ప్రభుత్వం పూర్తిగా బలప్రయోగం మీదనే ఆధారపడకూడదు. ఉద్యమం తలెత్తడానికి కారణమైనటువంటి సామాజిక ఆర్థిక సమస్యలను పరిష్కరించడానికి అధిక ప్రాధాన్యం ఇవ్వాలి. రాజ్యంపై సాయుధ పోరు ద్వారా సాధించిందేమిటో మావోయిస్టులు కూడా అవలోకనం చేసుకోవాలి. సంప్రదింపులు సయోధ్య ద్వారా ప్రజా సమస్యల పరిష్కారానికి శ్రద్ధ వహించాలి. 2026 ఆల్రెడీ డెడ్లైన్ అనేది పెట్టుకున్నారు అమిత్ షా. సో అప్పటికైతే దాన్ని క్లోజ్ చేసేస్తాం, మావోయిస్టులు అనేవాళ్ళు ఉండరు, ఇక జీరోకి వచ్చేస్తారని చెప్పేసి. ఇక్కడ నెంబర్స్ చూస్తుంటే 2014 నుంచి రిపీట్ చేస్తున్నాను, I just repeat it. 2014 నుంచి 1700 మంది మావోయిస్టులు హతమయ్యారు ఆపరేషన్స్లో భాగంగా. 6487 మంది అరెస్ట్ అయ్యారు. 11,413 మంది లొంగిపోయారు. ఇలా లొంగిపోయిన వాళ్లతో అమిత్ షా డైరెక్ట్గా కూర్చొని మాట్లాడుతున్నారు, మీకు ఏ ప్రాబ్లం రాకుండా మేము చూసుకుంటామని. సో ఈ చొరవ, ఈ కాన్సెప్ట్ అంటే లొంగిపోయిన వాళ్ళకి అవకాశాలు ఇవ్వటం, వాళ్ళకి కొత్తగా మళ్ళీ వాళ్ళ జీవితం జనజీవన స్రవంతిలో కలిసేలాగా ఏర్పాట్లు చేయటం, లొంగని వాళ్ళని ఏరిపారేయడం, ఇది కాన్సెప్ట్. సో ఈ కాన్సెప్ట్కి డెడ్లైన్ 2026 అని పెట్టుకున్నారు. చూడాలి ఏం జరుగుద్దో. ఈ ఆర్టికల్ పైన మీ ఒపీనియన్ని నాకు కామెంట్స్ చేసి చెప్పండి.